హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. మొత్తానికి అయితే ముప్పై ఐదు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. మన ప్రజెంట్ అయితే జెర్సీ ఉన్నాయి మనకైతే, అవి కూడా చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ ఏంటంటే మొత్తానికి ముప్పై ఐదు ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి మనకైతే. అండ్ ప్రైస్ అయితే అరవై వేల నుండి ఒక లక్ష ఎనభై వేల వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ప్రజెంట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఆ స్టూడియో ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి. ఆ స్టూడియో అండ్ పాలిచ్చేటి అనమాట అయితే కనుక్కున్నాము. అండ్ ప్రజెంట్ అయితే నా వీడియోస్ ఎందుకు కొంచెం లైక్ కొట్టడం, షేర్ కొట్టడం, నాకు సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని. ఓకే, నెక్స్ట్ గోల్ పని ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా మనకైతే హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. అన్న మన తాను మొత్తానికి ఎన్ని ఆవులు లోడ్ తినానా?
అన్న నమస్తే అన్న, ఇది వచ్చి హనుమాన్ డైరీ అన్న.
నమస్తే అన్న. ఓకే,
ఈ రోజు వచ్చిందా థర్టీ ఫైవ్ కౌస్ దిగినాయి మొత్తం మూడు లోడ్లు దిగినాయి, ముప్పై ఐదు ఆవులు అన్న చూసుకున్నాను
థర్టీ ఫైవ్ ముప్పై ఐదు ఆవులు నేను చూసుకోవచ్చు. ఇక్కడ కట్టేసింది అన్న అయితే. అండ్ ప్రజెంట్ అయితే బ్రీడ్ కూడా కనుక్కున్నాము, మనకి ఏమేమి బ్రీడ్ ఉన్నా అనేది కూడా ఒకసారి అయితే అడుగుదాము. అన్న చెప్పండి అన్న, మన దాని ఏమేమి బ్రీడ్ ఉందన్న?
అన్న. మన దగ్గర హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ వచ్చినాయి ఈ రోజు అయితే.
H F H F cross.
అవునన్న.
ఓకే, ప్రజెంట్ మన దాన ప్రైజ్ అన్న రైతులకు
ప్రైజ్ అయితే మన దగ్గర ఇప్పుడు అరవై అరవై ఐదు వేల కాడ నుంచి లక్ష ఎనభై దాకా ఉన్నాను.
లక్ష ఎనభై వరకు.
అవునన్న.
అమ్మా నేను చూసుకోవచ్చు. అడ్రస్ చెప్పించాను, మన డైరీ ఫామ్ అడ్రస్ చెప్పించాను.
అన్న మన డైరీ ఫామ్ వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే
ఇది మన షాద్ నగర్కి బెంగళూరుకి హైవే ఉంటుంది అన్న.
ఓకే,
నియర్ బై మీకు ల్యాండ్ మార్క్ అంటే ల్యాండ్ మార్క్ వచ్చి చర్చ్ అన్న. ఇది
ఇది ఇది okay,
చర్చ్ మీకు నేషనల్ హైవేనా, బెంగళూరు హైవే.
బెంగళూరు.
మీకు జడ్చర్ల నుంచి వచ్చేటప్పుడు అయితే టోల్ గేట్ కాడ నుంచి దాటి షాద్ నగర్ పోకుండా ఇట్లా స్ట్రైట్ గా వస్తుంది. చర్చ్ కాడే మీకు సర్వీస్ రోడ్ నుంచి దిగచ్చు.
ఓకే,
ఇక్కడ నుంచి ఎంఈ ఎంఈ కాడ నుంచి యూటర్న్ చేసుకొని రావాలన్న.
నూట అరవై. చార్మినార్ బస్ స్టాప్ నుంచి ఎంతవరకు వస్తానా?
టూ కిలోమీటర్స్ ఉంటానా
రెండు కిలోమీటర్లు బస్ స్టాప్ కాడికి వెళ్ళి. ఓకే, చూసుకోవచ్చు అన్న. పచ్చావుల వివరాలు చెప్పేశానా?
అన్న. ఇవి రెండు వచ్చిందా మీకు హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
ఓకే
ఇది వచ్చిందా మనకు వచ్చిందా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ లో హెవీ బాడీ అన్న.
ఓకే, హెవీ బాడీ సైజు కూడా సైజు కూడా బాగుంది అన్న కొంచెం.
ఇది వచ్చిందా మనకు బ్రీడింగ్ బా చాలా ఉందన్న. ఇది మీకు అడ్డర్ కండిషన్ కానీ సన్నకట్టు కానీ సంక కానీ
అవును, కనకట్టు కూడా పీటు పీటుకు ఉంది, జాబ్ ఉంది అన్న. చూసుకోవచ్చు. ముంగల్ షాన్లో ఎంత పర్ఫెక్ట్గా ఎంగల్ కూడా సేమ్ అంతే పర్ఫెక్ట్ మనకైతే. ఇది అయితే మనకు ఏం రేట్ అన్న? ఇది ఇది ఏం రేట్ అన్న?
అన్న అన్న ఇది వచ్చి మన హెచ్ఎఫ్ లో వచ్చిందా మీకు డెన్మార్క్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ డెన్మార్క్.
డెన్మార్క్ బాడీ స్ట్రక్చర్ కానీ మీరు చూసుకోండి ఎంత ఉన్నది. ఇద్దరు మనుషులు పైన వాడుకోవచ్చు, చూసుకోండి ఎంత పెద్దగా ఉన్నదో
అవును, సైజు చాలా పెద్ద ఉంది ఫ్రెండ్స్, ఆవు చూసుకోవచ్చు మీరు అయితే, చాలా పెద్ద ఉంది.
అన్న. ఇవి వచ్చిందా మనకు బ్రీడింగ్ పర్పస్ పనికొస్తాయి. మిల్కింగ్ ఇది రేటు కూడా ఎక్కువ ఉంటుంది.
అవును,
బ్రీడింగ్ పర్పస్ కి మనకు పనికొస్తాయన్న.
ఓకే. ప్రజెంట్ దీని అయితే రోజు మీద ఎంత వరకు ఇస్తాను?
అన్న మా రోజు మీద అయితే ఒక ముప్పై ముప్పై ఐదు లీటర్లు పెట్టుకోవచ్చు.
ఎన్ని పళ్ళు ఉంటుంది అన్నది?
ఆరు వందల తోటి ఉందన్న.
ఆరు వందలు. ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతా.
రెండు అవుతాను.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే రోజు మీద అయితే ముప్పై ముప్పై ఐదు వరకు అయితే మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటానా?
అవునన్న, మెయింటైన్ చేసుకుంటే వాటి ఇస్తాను.
మెయింటెనెన్స్ చేసుకుంటా, ఏమన్నా మెయింటెనెన్స్. ఓకే, అంటే దీని వివరం చెప్పేశాను.
అవునన్న. అన్న ఇది వచ్చిందే రెండో అవుతానా.
రెండు అవుతా, కొంచెం టైం ఉంటుందన్న.
ఇది కూడా హెచ్ఎఫ్లో ఇది ఒక పది పదిహేను రోజులు టైం ఉంటుంది.
ఇది ఒక వారం రోజులు టైం పెట్టుకుంటాం అంతే.
వారం రోజులు టైం పడతాను
ఓకే, చూసుకోవచ్చు. మనకు ఒక పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకోండి. దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
అన్న. దీని దగ్గర రెండు పూటలు ఒక ట్వంటీ ఫైవ్ పెట్టుకోవచ్చు అన్న, ఇరవై ఐదు లీటర్
ఇరవై ఐదు లీటర్లు మనం చూసుకోవచ్చు. రోజు మీద ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే. ఇప్పుడు ఇంత రెండవ ఈత అంటే ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇవి అయితే చూసుకోవచ్చు. ఇది మనకు ఏం రేట్ అన్న? ఇది ఇది ఏం రేటు?
అన్న. హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న ఇది రెండు హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట. చూసుకోవచ్చు. కొంచెం ముందుకు వెళ్ళవానా?
ఒక్కసారి చూసుకోండి అన్న, ఆవులు చూడండి మీరే ఎంత ఉన్నాయో
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
అండ్ సైజు ఉంది, ఇది అయితే చాలా సైజు ఉంది, ఆవు మంచి హెవీ సైజు బ్రీడ్ అనమాట మనకైతే. ఏంటంటే
ఆయావుకి ఈ ఆవుకి మీకే తెలుస్తుంది కానీ ఎంత తేడా ఉందనేది.
అవును, ఇక్కడ వచ్చి చూసుకుంటే మీకే అర్థమైపోయి అయిపోతుంది ఫ్రెండ్స్. మనకైతే చూపించడం అయినా మనం చూపిస్తున్నాం, మనకైతే చూసుకోవచ్చు. రెండు అయితే బోడాలు అనమాట, రెండు. ఇదైతే కొంచెం టైం ఉంది. ఇక సన్కట్ చూడండి. ఓకే అండ్ ఓకే చూసుకోవచ్చు. దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్, మనకైతే చూసుకోవచ్చు. ఓకే, ఈ రెండో జత గురించి చెప్పండి అన్న. సేమ్ మూడు అక్కచెల్లెల్లాగా ఉన్నాయన్న, చెప్పండి అన్న, దీంట్లో వివరాలు చెప్పేసా అన్న.
అన్న ఇవి మూడు వచ్చింది హెచ్ఎఫ్ క్రాస్లు అన్న.
Okay
ఇది వచ్చిందా రెండో అయితే, ఇది రెండో అయితే, ఇది రెండో అయితే అన్న.
okay
ఈనడానికి వచ్చిందా ఒకటి వచ్చిందా పది పది రోజులు టైంతోనైనా.
okay
ఇది ఆల్రెడీ ఇది ఒకటి ఈనిందన్న, ఈనిందన్న ఇప్పుడు ఇరవై లీటర్ పాలు రెడీగా ఉన్నాయన్నా రెండు పూటల పైన.
okay okay
ఇది ఈనడానికి ఏమో ఒక వారం రోజులు టైం పడతానా.
ఓకే
మీకు అడ్డర్ కానీ ఫేస్ క్వాలిటీ కానీ స్కిన్ టోన్ కానీ మీరు మూడు కూడా చూసుకోండి అన్న. ఇవి రెండు కూడా చూసుకోండి అన్న, అక్క చెల్లెలు మాత్రం ఉంటాయన్న, రెండు చూసుకోండి మీరు.
అవునన్న, సేమ్ టు సేమ్, ఈడొక మచ్చ ఈడొక మచ్చ, ఇవి కొమ్ములు ఇవి కొమ్ములు సేమ్ టు సేమ్ ఉన్నాయి మనకు చూసుకోవచ్చు.
కొమ్ములు కానీ బాడీ స్ట్రక్చర్ కానీ.
ఇవి రెండు ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
ఆర్ఆర్ వన్లన్నా
ఆర్ఆర్ వన్ అంటే ఇప్పుడు ఇంత రెండు అవుతా కొంచెం చూసుకోవచ్చు.
రెండు అవుతానా. మీకు చూసుకోండి అడ్డర్ కండిషన్ కానీ మీరు ఏమైనా చూసుకోండి అన్న, పాల నరాలు కానీ స్మూత్ స్కిన్ టోన్స్ అన్న.
ఓకే, కొంచెం ముందుకెళ్ళండి.
మీరు కూడా చలో బేటా మూడు చూసుకోండి ఎట్లు.
అండ్ ప్రజెంట్ చూసుకోవచ్చు. అండ్ దీని అయితే మనకైతే అంటే ఇది రెండిట్లా ఇది ఏందన్నా
ఇది ఈనిందన్న ఆల్రెడీ ఇరవై లీటర్ రెడీగా ఉన్నాయి.
దీని
ఇది ఈయన ఒక టెన్ డేస్ టైం ఉంది, ఇది కూడా ఈయనడానికి ఒక టెన్ డేస్ టైం ఉందన్న.
మంచిగా.
ఇది కూడా చాలా మంచిదన్న. మీరు సన్నకట్టు సంక కానీ డిపెండ్స్ ఆన్ బ్రీడ్ అన్న.
అవును, ఓకే. ప్రజెంట్ ఏంటంటే మనకి ఇది కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, మనకు చూడొచ్చు.
టైం అంటే కూడా ఒక వారం రోజులు టైం ఉంటానా.
అంటే ఇప్పుడు లోడ్ ఎప్పుడు వచ్చినా ఇవి
మార్నింగ్ పొద్దున మూడు రోజులు ఈరోజు దిగినానా.
ఇవాళ, అందుకోసం ఇట్లా కనిపిస్తున్నాయి ఆవులు. రేపటి వరకు మంచిగా సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్, మంచిగా పడుకొని కాబట్టి.
అవునన్నా, తిని సెట్ అయిపోతాయనా.
అండ్ ప్రజెంట్ అయితే దీంట్లో ధరలు కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. కట్టర్ చూడండి, కనుక చూడండి ఫ్రెండ్స్.
మీరు సన్నకట్టు కానీ సంక కానీ
ఏంటంటే ఈ ఆవు హెవీ సైజు ఉంది చూడండి. అండ్ మనకు మెయింటెనెన్స్ ఏమున్నా మీ చేతిలో మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఎంతవరకు తీసుకోవచ్చు అంతవరకు తీసుకోవచ్చు వాళ్ళు. అండ్ మెయింటెనెన్స్ చేసుకో చేసుకోకుండా చెట్టు గచ్చేసి అంటే నాకు పది లీటర్లు ఇచ్చేది మూడు నాలుగు లీటర్లు కూడా ఇస్తుంది. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు, ఎంత నిండిపోతుంది, ఎంత లాగుతుంది కదా, నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఇక శనక చూడండి పర్ఫెక్ట్గా ఉంది, నాలుగైతే పర్ఫెక్ట్గా ఉంది. ఇది డెలివరీ అయిపోయింది కానీ ఇది
ఈ అన్న ఒకటి డెలివరీ అయింది, ఒకటి ఇదైంది.
ఓకే ఓకే అయిపోయింది.
మీరు చూపించుకోవద్దా, ముప్పై ఐదు ఆవులు చూపించుకోండి. నువ్వు వీడియో ఆరు రోజులు తీయాల్సి వస్తానమ్మా తన. మీరు చూసుకోండి ఎన్నున్నాయి చెట్టుకు పుట్టకి ఇక్కడ చూసినా అవే ఉన్నది.
అవునా? ఓకే చూసుకోవచ్చు. హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఒక అన్న రైతన్న అయితే ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిన చూసుకోవచ్చు మనకైతే. అన్న నమస్తే అన్న, మీ పేరేం పేరన్న, ఏ ఊరన్నా?
నమస్తే, శివశంకర్. మాది ప్రకాశం జిల్లా ఒంగోలు, ఆంధ్ర.
ఒంగోలు, ఆంధ్ర.
ఆంధ్ర.
అంత లాంగ్ నుంచి ఇక్కడ రావడం కారణం ఏందన్న?
నేనుండేది హైదరాబాదు. మా తమ్ముడు ఊర్లో చేస్తాడు, రైతు పని చేస్తాడు.
ఓకే, అంటే ఇక్కడ డైరీ ఫామ్ ఉంటా అని ఎవరు చెప్పినా మీకు?
అందుకని ఇక్కడ ఇంతకు ముందర కూడా ఒకసారి వచ్చిపోయినా, కానీ అప్పుడు కొనుగోలు చేయలేదు.
కొనుగోలు చేయలేరు, ఇప్పుడు
ఇప్పుడు వచ్చి చూసినాం, ఏదో నచ్చింది అనుకొని కొనుగోలు చేసాము.
కొనుగోలు చేసారు.
కొనుగోలు చేసినాం.
చూసుకోవచ్చు. మనకి చూసుకోవచ్చు. మనకైతే ఈ రెండు ఆవులు కొనుగోలు చేసిరా అన్న?
ఈ రెండు ఆవులు కొనుగోలు
ఓకే, మనకి చూసుకోవచ్చు. అన్ని విధాలుగా నాలుగు విధాలుగా చెక్ చేసుకురా. అంటే ఇప్పుడే అన్న ఫస్ట్ టైం ఇప్పుడు తీసుకోవడం తీసుకోవచ్చు.
చెక్ చేస్తాం. ఫస్ట్ టైం తీసుకోవటం. సెకండ్ ఒకసారి వచ్చిపోయినాము, మళ్ళీ సెకండ్ టైం వచ్చి కొనడంతో ఫస్ట్ టైం
ఓకే, ఇప్పుడు సెకండ్ సారి మంచిగా అనిపి మంచిగా అనిపిస్తే ఇక్కడ వచ్చి కొనుగోలు చేసిర్రు. మొత్తానికి ఏంటంటే ఇది ఇక్కడ రావడం కారణం ఏందన్న మీరు?
కొనుగోలు చేసాం. మేము నాలుగైదు చోట్ల ఎంక్వైరీ చేసినాము,
ఓకే, అంటే నాలుగైదు డైరీ ఫామ్ తిరిగిర్రు, తిరిగి తిరిగి ఓకే
తిరిగినాము తిరిగినాము చూసినాము. ఇక్కడ కూడా బెటర్గా ఉందని చెప్పేసి ఇంతకు ముందర కూడా ఒకసారి వచ్చినాము, మళ్ళీ సెకండ్ టైం వచ్చినాము.
ఓకే ఓకే కొనుగోలు చేసిర్రు.
ఇప్పుడు కొనుగోలు చేస్తున్నాము, తీసుకున్నాము ఈ రెండు
అంటే మీరు నాలుగైదు డైరీ ఫామ్ తిరిగిర్రు, చూసిర్రు, అక్కడ నమ్మకం అనిపించాలి, ఇక్కడ వచ్చి చూసుకుంటే ఇక్కడ నమ్మకం అనిపించింది, ఇక్కడ కొనుగోలు చేసిర్రు మీరు.
వచ్చింది, కొనుగోలు చేసాం.
చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది రెండు డెలివరీ అయిపోయినట్టున్నా లేకపోతే సూడి అంట?
ఓ ఇదేమో ఇదేమో డెలివరీ అయిపోయింది, సూటిది ఇది డెలివరీ అయిపోయింది.
ఓకే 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 చూడిది.
ఇది సూటిది సూటిది ఇది మురిపాలు ఇస్తుంది.
ఓకే, దీనికి ఓకే ఎంత అయిపోయినా పాలు తింది కదా?
ఇది ఇప్పుడు మురిపాల మీద నుంచి ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు చెప్పాడు.
మూడు పాలు ఈనిందంట. ఈయనది ప్రజెంట్ అంటే ఈయన అయితే ఒక ఎన్ని రోజులు అవుతుందంట అందాల?
నేనింది ఒక మూడు నాలుగు రోజులు, ఐదు రోజులు, ఐదు ఐదు
మూడు నాలుగు రోజులు అయితే అవుతుందంట. ఇప్పుడు మురుపాలు అయితే చూసుకోవచ్చు, ఒక ఎనిమిది వరకు అయితే ఇస్తుందంట.
అవును అవును
మంచి పాలు అయితే ఒక పది మీదనే ఇస్తుంది. మనం మీ మెయింటెనెన్స్ మంచి ఎట్లుందో తెలియదు కదా.
అంతే, అవును అంతే.
ఇప్పుడు దీని అయితే ఇది చూడు మీద ఉంది.
ఈ సూటి మీద ఒక పది పదిహేను రోజులు ఈయన దంచి అవుతున్నారు.
సో ఓకే, షాన్ కట్ పర్ఫెక్ట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకైతే నాలుగు షాన్లు అయితే సమానం ఉన్నాయి మనకి చూసుకోవచ్చు. అండ్ ఏంటంటే మీరు ఎంత కొనుగోలు చేసిరన్న?
మేము లక్ష డెబ్బై వేలు కొనుగోలు చేసినాం.
లక్ష అన్న ఈ రెండు ఎన్నో అయితే ఆవులు అంటన్నా?
లక్ష డెబ్బై వేలకి. ఇదేమో మూడో ఈత అన్నాడు, ఇదేమో సెకండ్ అన్నాడు, మూడో ఈత.
ఓకే, ఇప్పుడు ఎంత రెండు అయితే, ఇప్పుడు ఎనిమిది మూడు అవుతా. అన్న నాలుగు ఆవుల గురించి చెప్పేసి అన్న వివరంగా.
రెండో ఈతన్న మంచి వైట్ మెజార్టీ అన్న బ్రీడ్ ఇవి.
ఓకే, బ్రీడ్.
ఇందాక మీరు చూసినాము క్రాసు, ఇవి వచ్చి బ్రీడు.
ఓకే, బ్రీడ్ ఎన్ని పళ్ళు తోటి అన్న అది?
ఇది ఆరు వందలతో ఉందన్న.
ఓకే, చూసుకోవచ్చు.
ఈనటానికైతే ఇంకో పది రోజులు టైం ఉంటుంది.
ఓకే,
మీకు మంచి అడ్రు, మంచి హైట్ చూడన్న, నా హైట్ ఉంది తరపు ఫైవ్ ఫీట్స్ పైన ఉందన్న,
అవునన్న చూసుకోవచ్చు హైట్. అవును కొంచెం చూసుకోవచ్చు. మనకైతే ఇది ఆరు పళ్ళతో అయితే ఉంది. అనుకు ఇది మనకి ఈనడానికి ఉంది.
ఆరు వందలతో ఉందన్న. ఇదో
ఎంత ఎన్ని డేస్ టైం పెట్టుకోవచ్చా?
ఒక టెన్ డేస్ పడతానా.
ఇదంతా
మంచి అడ్ర చూసాను, సన్నకట్టు కూడా సంక కూడా మంచి హెచ్ఎఫ్స్ అన్న, మంచి పింక్ సంకన.
ఓకే ఓకే ఈనింది.
ఇది ఆల్రెడీ ఈనిందనా, ఇది వచ్చిందా కూడా రెండో అయితనా, ఆల్రెడీ ఈనింది.
ఎన్ని? ఓకే,
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ రెడీగా ఉన్నాయన.
రైతులు వచ్చి వాళ్ళు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మనకైతే చూసుకోవచ్చు. రెండు పూటలు కాదు, మూడు పూటలు కాదు, నాలుగు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకైతే దీని అయితే చూసుకోవాలి. ఇది చెప్పండి అన్న.
వైట్ మెజ్ అన్న మన దగ్గర అన్ని టైప్స్ ఉంటాయి. మీరు ఇందాక చూసారు కదా, ఇందాక ఏ మెజార్టీ చూసినారు, బ్లాక్ మెజార్టీ చూసినారు బ్రీడ్ లో.
అవును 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 అవును
ఇప్పుడు చూసేటువంటి ఏ ఏ మెజార్టీ ఎక్కువ ఉన్నాయి? White majority, white ఎక్కువ ఉన్నాయి.
white white ఓకే,
మీకు అది ఇది అని కాదని ఏ బ్రీడ్ కావాలంటే ఆ బ్రీడ్ ఉంటుంది.
ఇది డెలివరీకి ఉంది కదా?
ఇది డెలివరీ అయిందన్న, ఆల్రెడీ డెలివరీ అయింది, నిన్ననే ఈనింది.
అయిపోయిందా? ఓకే
జున్నుపాలు ఇప్పుడు ఒక ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతున్నాయి, నాలుగు వందలతోటి ఉంది.
ఓకే, నాలుగు వందలతో ఉంది చూసుకోవచ్చు.
ఇది మంచి బ్రీడ్ అన్న, చూసుకోండి. ఇది వచ్చిందే
ఇంకా అది హట్టర్ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మనకైతే శనకట్ కూడా చూడండి సూపర్ ఉంది. నేనైతే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
అన్న, ఇది వచ్చిందే మనకు మంచిగా మేపుకుంటే టైంకి ఒక తొమ్మిది పద్దాకి ఇస్తాను.
తొమ్మిది పద్నాలుగు. ఇవి చెప్పండి అన్న లాస్ట్
ఇది వచ్చిందా మీకు రెండో అవుతానా.
రెండు అయితే
హెచ్ఎఫ్ జెర్సీ రెండు కలిసినాయి, హెచ్ఎఫ్ జెర్సీ మంచి రెండు మిక్సింగ్ ఉందన్న, మంచి బ్రీడు.
హెచ్ఎఫ్ లేక జెర్సీ రెండు మిక్సింగ్ ఉంది. ఓకే,
పాల చిప్స్ కూడా బాగా పడ్డాయి చూడన్న, పాలవల్లి అంటారు.
ఎక్కడ ఉంటాయన్నా అవి?
ఇదో చిప్స్, మిల్క్ చిప్స్ చూసినారన్న, మీకు పడినాయి.
చూసుకోవచ్చు. Okay okay
మంచి అడ్ర కండిషను, మంచి సన్నికట్టు, చాలా మంచిదన్న.
okay okay
స్మూత్ స్కిన్ టోను మీకు చాలా మంచిగా ఉంటాయి.
okay okay set అయిపోతాయి.
మీకు అన్ని వెదర్ కూడా సెట్ అయిపోతాయి.
ఓకే, చూసుకోవచ్చు.
ఓకేనా, కట్టండి.
వెళ్ళిపోండి ఫ్రెండ్స్. దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అండ్ మనకైతే మొత్తానికైతే ముప్పై ఐదు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు.
అంటే చిన్న రైతులకు పెద్ద రైతులకు ఎలాంటి రైతులకైనా ఇక్కడ వచ్చి అవైలబుల్గా ఆవులు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి చెక్ చేసుకోవచ్చు. మనకి మిల్కింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. శంకర్ చూడండి, పొడుగు నరాలు చూడండి. అన్న ఈ ఐదు ఆవుల వివరం అని చెప్పేసి అన్న.
అన్న ఇది వచ్చిందా రెండో ఈతనా?
ఓకే,
ఏం దానికి అయితే వచ్చిందా మీకు ఒక ఇరవై రోజులు టైం ఉంటుంది అన్న.
ఇరవై రోజులు.
అవునన్నా.
ఓకే, మిల్కింగ్ అన్న పాలు చెప్పండి అన్న.
మిల్కింగ్ అయితే రెండు పూటల్లో మంచిగా మంచి పెట్టుకుంటే మంచిగా ఇస్తుంది అన్న.
అన్న చెప్పండి అన్న,
అన్న ఇదైతే రెండు పూటలు అయితే ఆ రైతు అయితే చెప్పినాను ఇరవై లీటర్లు చెప్పింది, పద్దెనిమిది వరకు పెట్టుకున్నాను అన్న.
మన వాళ్ళకి ఒక పద్దెనిమిది వరకు ఎత్తుందా? ఓకే, ఇది చెప్పండి అన్న సెకండ్.
ఇది వచ్చిందే మీకు పెద్ద సైజ్ అన్న.
ఓకే,
ఇది ఈయన ఈయన దానికి మూడు అవుతుంటా అన్న.
మూడైతా.
మూడు మూడు అవుతుంటుంది.
ఓకే,
నీకు మంచిగా పెట్టుకుని ఉంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ దాకా ఇస్తాను మిల్కింగ్.
పర్ఫెక్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. శనకట్టు అయితే నాలుగు అయితే సమానం ఉన్నాయి మనకి చూసుకోవచ్చు.
చూసుకోండి, హెవీ సైజ్ ఉందన్న.
శనకట్టు మాత్రం నెంబర్ వన్ చూడవచ్చు. మనకి ఇంకా అట్టర్ కూడా చూడండి. అండ్ చెప్పింది కదా అన్న అయితే ఇది చెప్పండి అన్న.
అన్న ఇది వచ్చి ఆల్రెడీ ఈనిందన్న.
ఓకే,
ఇప్పుడు జున్ను పాలు వచ్చింది ఒక పదహారు లీటర్ రెడీగా ఉన్నాయన్న రెండు పూట రెండు పూటల పైన ఒక రోజు ప అవునన్నా.
పదహారు లీటర్లు రెండు పూటలు. అట్టర్ బాగానే ఉంది కదా?
ఇప్పుడు ఇంకో జున్ను పాలు పదహారు లీటర్లు ఉన్నాయన్న.
ఓకే ఓకే, అంటే ఓకే చూసుకోవచ్చు.
ఇది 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 వచ్చింది అన్న సూడిదనా.
ఇది ఎన్ని అయితే అన్న ఇప్పుడు ఏంది?
ఇది ఈనింది మూడో అవుతానా.
ఇది చెప్పండి అన్న.
ఇది వచ్చి మూడో అవుతానా.
ఓకే
ఈనడానికి ఇంకొక వారం రోజులు టైం ఉంటానా.
ఓకే,
నీకు రెండు పూటల పైన పదిహేను లీటర్లు పెట్టుకోను.
పదిహేను లీటర్లు. ఓకే, ఇదేనా
ఇది కూడా ఈనడానికన్నా క్రాస్ బ్రీడ్ అన్న.
క్రాస్?
ఇది అవి అవి నాలుగు బ్రీడు.
ఇది రైతుల్లో అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే.
ఇది బాగా క్రాస్ అన్న.
ఓకే,
మీకు వాతావరణంకి తిండికి దానాకి దేనికైనా సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
ఇది ఇంత ఇప్పుడు మూడు అవుతానా.
మూడైతా.
ఇది రెండు పూటల పైన ఒక పదిహేడు పద్దెనిమిది లీటర్లు పెట్టుకున్నా. పూటకు ఒక ఎనిమిది తొమ్మిది.
ఓకే, ఎనిమిది తొమ్మిది చూసుకోవచ్చు మనకి.
అవునా చూసుకోండి అన్న, సన్నకట్టు కానీ సంఖ కానీ.
ఇదిగో పొడుగు చూడండి, శనక చూడండి అన్న. ఇది ఇది ఎన్నో అవుతాయి అదేనైతే చెప్పేశాను.
అన్న ఇది మూడో ఈత, ఇది మూడో ఈత, ఇది మూడో ఈత, ఇది మూడో ఈత, ఇది రెండో ఈతనా.
ఓకే ఓకే ఓకే, రెండు అవుతా చూసుకోవచ్చు మనకైతే.
అవునన్నా.
అనుకో అన్న చెప్పింది కదా, దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతా, నాకైతే కాల్ చేయండి. అరవై వేల నుంచి ఒక లక్ష ఎనభై వేల వరకు అయితే ఉన్నాయి సార్ మనకైతే. చిన్న రైతులకు పెద్ద రైతులకు మనకైతే చూసుకోవచ్చు.